మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
బాల భవిత కేంద్రంతో ఆ చిన్నారికి బంగారు భవిత. నడవలేని చిన్నారికి నడక తెచ్చిన వైద్యులు. ఆత్మకూరులోని ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో ఉన్న బాల భవిత కేంద్రంలోని అసమానత చిన్నారులకు బంగారు భవిష్యత్తు లభిస్తోంది. ఈ వైద్యశాలలో ఆత్మకూరు పట్టణంలోని పద్దెనిమిదవ వార్డుకు చెందిన సాదియా అనే నాలుగేళ్ల చిన్నారికి కాళ్లు రెండు కదలలేని పరిస్థితిలో బాల భవిత కేంద్రంలో చికిత్స కోసం వచ్చారు. హాస్పిటల్ నందు ఫిజియోథెరపీ చేసిన అనంతరం ప్రస్తుతం పాప నడుస్తోంది. పాప నడుస్తున్న విషయంపై బాల భవిత కేంద్రం వైద్యులు డాక్టర్ కన్యగంటి దినాకర్ తెలిపిన వివరాల ప్రకారం పట్టణంలోని పద్దెనిమిదవ వార్డుకు చెందిన సాదియా అనే నాలుగేళ్ల పాప నడిచే వీలు లేక కాళ్ళు రెండు కూడా కదలని పరిస్థితిలో అంగన్వాడీ సెంటర్లో ఉండగా ఇది గమనించి తల్లిదండ్రుల సహకారంతో గత కొద్ది రోజులుగా ఇక్కడ అమ్మాయికి ఫిజియోథెరపీ చేపట్టారు. పాపని గమనించిన జిల్లా ప్రోగ్రామింగ్ ఆఫీసర్ డాక్టర్ ధనేకుల యశ్వంత్ సూచనలతో తిరుపతిలోని వైద్యశాలలో ఉచితంగా ఆపరేషన్ చేయించి అనంతరం తమ సిబ్బంది ప్రత్యేక శ్రద్ధతో ఫిజియోథెరపీ చేయించిన అనంతరం ప్రస్తుతం పాప నడుస్తూ ఉందని తెలిపారు. చికిత్స పొందుతూ పాప నడిచేందుకు పూర్తి సహకారం అందించిన డాక్టర్ గారికి, వైద్య సిబ్బందికి ఈ సందర్భంగా పాప తండ్రి షరీఫ్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కన్నెగంటి దినాకర్తో పాటు వైద్య సిబ్బంది హైమా మరియు సుజాత, వెంకటరమణ తదితరులు హాజరయ్యారు. నిరంతరం ఆత్మకూరులోని బాల భవిత కేంద్రాన్ని జిల్లా అధికారి డాక్టర్ ధనేకుల యశ్వంత్ పర్యవేక్షణ చేస్తూ తగిన సూచనలు అందిస్తున్నారు.
నేను ప్రభుత్వ వైద్యశాలలో బాలభవిత కేంద్రంలో చిన్నపిల్లల డాక్టర్గా పనిచేస్తున్నాను. ఈ పాప సాదియా అని చెప్పేసి ఈ పాపకు దాన్ని ఏమంటారంటే స్పాస్టిక్ పారాప్లీజియా, అంటే కాళ్ళు రెండు చచ్చిపడి స్టిఫ్గా ఉండేవన్నమాట. సో ముందు ఫిజియోథెరపీకి వచ్చింది పాప. సో ఫిజియోథెరపిస్టు, అర్లీ ఇంటర్వెన్షనిస్ట్ ఇద్దరు అది ఒక టీం వర్క్ లాగా చేసి ఆ తర్వాత పాపకు వెనుక నరం కొద్దిగా షార్ట్ అయి ఉంది, దాన్ని లెంగ్త్ చేయాలని చెప్పేసి అమర ఆర్థోపెడిక్ హాస్పిటల్ రేణిగుంటకు పంపించాము. అక్కడికి పంపించి సర్జరీ చేయించాము. సర్జరీ అయిన తర్వాత మళ్ళీ ఫిజియోథెరపీ చేపి చేస్తున్నాం ఇక్కడ. So there is good improvement in the baby. వాళ్ళ ఫాదర్ స్వయంగా చెప్తారండి.
మేము ఆత్మకూరు మున్సిపాలిటీ పద్దెనిమిదో వార్డు నందు నివసిస్తూ ఉన్నాము. మా పాపకి కొంచెం కాళ్ళు సిజరింగ్ టైప్లో పడేయి, నడే నడిచేది కదా పాప. తర్వాత మేము ఆత్మకూరు జిల్లా వైద్యశాల బాల భవిత దగ్గరికి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ కంటిన్యూగా వన్ ఇయర్ దాకా ఫిజియోథెరపీ చేయించాము. చేయించిన తర్వాత సార్ గారు ఒకసారి చూసి ఈ పాప ఇదే విధంగా ఉందని చెప్పి రేణిగుంట అమర హాస్పిటల్కి రెఫర్ చేశారు. అక్కడికి వెళ్ళి పాపకి సర్జరీ చేయించాము. సర్జరీ పూర్తయింది. పూర్తయిన తర్వాత మళ్ళా ఇక్కడికే వచ్చి మేము కంటిన్యూగా ఫిజియోథెరపీ చేపిస్తూ ఉన్నాము. అప్పటికంటే ఇప్పటికి పాప కొంచెం పర్లేదండి, బాగానే ఉంది, నడుస్తూ ఉంది. పాప నమ్మకం అయితే మాకు చాలా వరకు లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఆ నమ్మకం కలిగింది. సార్ గారు మా పాపకి ఈ విధంగా సహాయం చేసి సహకారం అందించినందుకు సార్ గారికి అలాగే వైద్య సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అది.
समझो। इधर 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 कमर।
Da, da, da. Ahí está. Up.